సో పొద్దు పొద్దున్నే ఈరోజు అయితే ఒక మంచి వ్లాగ్ స్టార్ట్ చేసి నేను పులిహార తయారు చేస్తున్నాను అనమాట. ఆయిల్ని కలిపేసి చల్ల చేసేసుకున్నాను అనమాట. చల్లగా చేసుకుంటే మనం తినే టైంకి మంచిగా పూల్ పూల్గా బాగుంటుందంట. సో ఫైనల్గా జూ పార్క్ అయితే వచ్చేసినాం. ఎప్పుడెప్పుడు లోపలికి వెళ్దామా లోపలికి వెళ్దామా అని చెప్పేసి మా పిల్లలకైతే ఫుల్ ఎక్సైటింగ్. టికెట్ తీసుకొని అక్కడైతే లోపలికి అయితే వెళ్తున్నాము. సో అట్లా ప్రశాంతంగా ఒక చెట్టు కింద అయితే ప్లేస్ దొరికింది. మేకలాగా అయ్యయ్యో, ఈ చూడు ఎలా ఏడుస్తున్నారు మా పిల్లలు మాత్రం అసలు రాక్షసులాగా. ఈశా నీకు భయం వేసిందా లోపల? సో అట్లా చాలా రకాల పాముల దగ్గర. అదేం స్నేక్? కొండ చిలువ, రెటిక్యులేటెడ్ కొండ చిలువ అంట. బాల్ పైథాన్, ఇండియన్ కోబ్రా, నాగుపాము. ఇలా పడగదీస్తుంది కదా నాగుపాము, అది స్నేక్ ఆ కలర్ ఉంటది. Red sandal, red sand boa. వామ్మో చూసారా? అయితే మన కోసం వచ్చింది నాకు అక్కడ చూడు లోపల. సో ఇవి reptiles. Hello all, good morning. నేను మీ స్వాతి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. సో పొద్దు పొద్దున్నే ఈరోజు అయితే ఒక మంచి వ్లాగ్ స్టార్ట్ చేస్తున్నాను అనమాట. ఒక ప్లేస్కి అయితే వెళ్తున్నాం. సో ఆ ప్లేస్కి వెళ్ళడానికి కోసం చిన్న ప్రిపరేషన్స్. సో ఇవన్నీ ఏంటి అని తెలుసుకోవాలంటే మరి వీడియో లోపలికి వెళ్ళిపోవాలి. మరి వీడియో లోపలికి వెళ్ళిపోదాం. Let's start the show. చెప్తున్నాను కదా, బయటికి అయితే వెళ్తున్నాం. So morning six forty five ఏమో అవుతుంది. నేను పులిహార తయారు చేస్తున్నాను అన్నమాట. అండ్ ఇది కూడా నేను చాలా తక్కువ చేస్తా. కాకపోతే ఈరోజు మార్నింగ్ లేచి నుంచి ఒక హాఫ్ అన్ అవర్ వీడియో అయితే చూసిన. నార్మల్గా చాలా తక్కువ ఏ ప్రాసెస్కి కూడా చూడ. కాక పులిహోర అనేది మన చేతిలో ఉండదు కదా, టేస్ట్ అనేది అట్లా రావాలా అంటే ఎవరైనా మంచిగా చేసిన వాళ్ళది చూసి చెయ్యాలి అని చెప్పేసి నాకైతే అనిపించింది. అందుకని చెప్పేసి ప్రాసెస్ అయితే చూసి చేస్తున్నా. కొన్ని మెంతులు వేయించిన తర్వాత కొన్ని మిరియాలు వేయించాలంట. సో దాంట్లోనే మెంతులు బాగా వేగినాక మెంతులు, మిరియాలు అండ్ ఇవి కూడా వేగిన తర్వాత జీలకర్ర, జీరా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకొని వీటిని బాగా ఫైన్గా పౌడర్ లాగా చేసుకోవాలన్నమాట.
కొంచెం జీలకర్ర క్వాంటిటీ ఎక్కువనే వేసుకుందాం, టేస్ట్ బాగుంటుంది. రైస్ని అయితే ముందుగా నేను కుక్ చేసేసుకుని ఇట్లా ఆయిల్ని కలిపేసి చల్ల చేసేసుకున్నాను అనమాట. చల్లగా చేసుకుంటే మనం తినే టైంకి మంచిగా పూలు పూలుగా బాగుంటుందంట. చూద్దాం ఎట్లా వస్తుందో మన పులిహోర. సో ఇవైతే మంచిగా ఫ్రై అయిపోయినాయి. సో వీటిని పౌడర్ లాగా చేసుకున్న తర్వాత నేను ఏ ప్రాసెస్ చేస్తానో పులిహోర అయితే చూపిస్తాను. సో ఇప్పుడు మంచిగా ఫ్రై చేసుకున్న వాటిని వీటిలో వేసుకు దీంట్లో వేసుకొని పౌడర్ లాగా చేసుకుంటా. మిక్సీలో కూడా వేసుకోవచ్చు, కాకపోతే ఇవి చాలా తక్కువ అమౌంట్లో ఉన్నాయి కాబట్టి మిక్సీలో పౌడర్ అవ్వకపోవచ్చు. చాలా ఎక్కువ పులిహోర చేసినప్పుడు కొంచెం ఎక్కువ ఫ్రై చేస్తాం కాబట్టి మిక్సీలో వేస్తే ఈజీగా పౌడర్ అయిపోతుంది. సో దీన్ని అయితే దీంట్లో పెట్టి ఇలా బాగా దంచుకొని పౌడర్ లాగా చేసుకుంటాను.
ఈ పౌడర్ని అయితే పక్కన పెట్టేసి ఇప్పుడు పులిహోర ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దాము. బౌల్ పెట్టుకొని ఆయిల్ వేసేసి జీలకర్ర, ఆవాలు, పప్పుల్లో గుండు మినపప్పు, శనగపప్పు కూడా వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత దాంట్లో పచ్చిమిరపకాయలు అయితే యాడ్ చేస్తున్నాను నేను. పల్లీలు ఆప్షనల్ అనమాట, మా ఇంట్లో అంత ఎక్కువ ఇష్టపడరు కాబట్టి నేనైతే వేయట్లేదు. ఇంకా దాంట్లో కొత్తిమీర, కరివేపాకు కూడా వేసి పసుపు కూడా వేసేసుకొని ఫ్రై అయిన తర్వాత చింతపండుని బాగా గుజ్జులాగా రసం తీసి పెట్టేసుకున్నాను అనమాట. దాన్ని యాడ్ చేసేసుకొని బాగా మరగనివ్వాలి. కొంచెం స్వీట్నెస్ కోసము బెల్లం యాడ్ చేసుకోవాలి. షుగర్ యాడ్ చేసుకుంటారు కొంతమంది, కాకపోతే బెల్లంతో కొంచెం ఫ్లేవర్ టెంపుల్ స్టైల్లో వస్తుంది అనమాట. సో ఇక అదంతా మంచిగా మరగాలన్నమాట. ఫైనల్గా మనం రెడీ చేసుకున్న పౌడర్ని కూడా యాడ్ చేసేసి పైనకి ఆయిల్ మొత్తం ఇట్లా వచ్చేలాగా మరిగించుకున్న తర్వాత దాన్ని చల్లగా చేసుకోవాలి. చల్లగా చేసుకున్న తర్వాత రైస్కి అయితే కలపాలి. సో అదే చల్లగా అయ్యేదాకా ఛాయ్ తాగేద్దామని చెప్పేసి అట్లా ఛాయ్ తాగడానికి అయితే వచ్చినా అనమాట. ప్రశాంతంగా కూర్చొని తాగుతూనే నాకైతే ఛాయ్ తాగిన ఫీలింగ్ అయితే ఉంటుంది. సో అట్లా ఛాయ్ తాగేసేసి ఇంకా పులిహోర కలుపుతున్నా. పులిహోరని రైస్కి ఆల్రెడీ మనము ఆయిల్ వేసేసుకున్నాం కాబట్టి మంచిగా చల్లగా అయిన తర్వాత కలిపితే బాగా పడుతుంది అనమాట. మెత్త మెత్త కాకుండా పూలు పూలుగా తినేటప్పుడు కూడా మంచిగా ఉంటుంది అనమాట. మెత్త మెత్తగా అయితే కొంచెం తినబుద్ధి కాదు పులిహోర, కొంచెం విడివిడిగా ఉంటేనే బాగుంటుంది. సో రైస్ అదంతా కూడా రెడీ చేసి పెట్టేసుకొని అట్లా మొత్తానికి అయితే రెడీ చేస్తున్నా. ఏం లేదు, జూ పార్క్ అయితే వెళ్తున్నాం కదా, పిల్లలకి అక్కడ ఆఫ్టర్నూన్ టైంలో అవి ఇవి బయటవి చిప్స్ కానీ అట్లాంటివన్నీ కొనియడం కంటే ఇట్లా తీసుకొని పోతే మనం ఆకలి టైంలో ఇది కూడా అమృతంలాగా కనిపిస్తుంది అనమాట. ఎందుకంటే మేము చాలాసార్లు ఎక్స్పీరియన్స్ చేసినాము, ఇంట్లో నుండి తీసుకోకుండా అట్లా వెళ్ళిన తర్వాత అక్కడ చిన్న చిన్న అవన్నీ కొనుక్కొని డబ్బులు వేస్ట్ చేయడం కంటే ఇట్లా ఇంటి నుంచి ప్రిపేర్డ్గా పోవడం బెటర్ అని మాకైతే అనిపించింది అనమాట. సో అట్లా కలిపేసిన తర్వాత ఇంకొంచెం పులిహోర అయితే మిగిలింది అన్నమాట, పులుసు. ఆ పులుసుని అయితే ఒక బౌల్లో తీసేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఎందుకంటే నెక్స్ట్ టైం ఎప్పుడైనా పులిహోర తినాలి అనిపించినప్పుడు దాన్ని అయితే యూజ్ చేసుకోవచ్చు, ఏం పాడవదు. ఎందుకంటే మనం వాటర్ ఏం యాడ్ చేయలేదు, డైరెక్ట్గా గట్టి గుజ్జునే తీసుకున్నాం పులుసు కాబట్టి ఇంకా అది ఎన్ని రోజులైనా ఉంటుంది. సో ఫ్రిడ్జ్లో కూడా పెట్టేసుకోవచ్చు. మా పిల్లల్ని అయితే లేపి ఫటాఫట్ రెడీ అయ్యి ఇంకా మేమైతే జూ పార్క్కి బయలుదేరిపోయినాము. యాక్చువల్గా మా ఇంటి నుంచి చాలా దగ్గర, మేమే కాదు మా ఊరు కూడా వస్తున్నారు. ఈ పార్ట్ వన్లో మాత్రము ఓన్లీ మేమే ఉంటాం, ఎందుకంటే మేము వెళ్ళిన టూ అవర్స్ తర్వాత వాళ్ళైతే వచ్చిర్రు. ఘోరమైన ట్రాఫిక్ అండ్ వాళ్ళు అవుటర్ నుంచి అట్లా ఇట్లా వచ్చినా కూడా చాలా లేట్ అయిపోయింది అనమాట. సో ఫైనల్గా మేమైతే just thirty five to forty మినిట్స్లో జూ పార్క్ అయితే రీచ్ అయిపోయినాము. చాలా ఇయర్స్ తర్వాత అన్నమాట జూ పార్క్ని చూడడము. మా పిల్లల కోసమే ఇట్లా ట్రై చేసి మొత్తానికైతే వచ్చేసినాం. గుడ్ అండ్ బ్యాడ్ ఎక్స్పీరియన్స్ అన్నీ షేర్ చేస్తా, స్కిప్ చేయకుండా చూడండి వీడియో.
సో ఫైనల్గా జూ పార్క్ అయితే వచ్చేసినాం. ఎక్కడికి వచ్చినాం చెప్పు? Nehru zoological park. So ఈ పార్క్ ఎట్లుంటుంది ఏంటిది అని చెప్పేసి ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. సో మొత్తం మ్యాక్సిమం కవర్ చేయడానికి ట్రై చేస్తా ఈరోజు వ్లాగ్లో.
చూసినారు కదా ఎంత హ్యాపీగా వచ్చినామో అంత హ్యాపీగా వచ్చిన మాకు ఎదురైనటువంటి మామూలుగా ఎదురుగాలేవన్నమాట. ఒక్కొక్కటి చెప్పుకోలేక అన్నీ చూపిస్తున్నాను వీడియోలో. సో ఈ వీడియో చూస్తే మీకైతే అర్థమైపోతుంది జూ పార్క్ వెళ్ళొచ్చా వెళ్ళొద్దా అని చెప్పేసి క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే నేనైతే ఫిల్టర్లెస్గా ఇస్తా.
సో అట్లా మేమైతే లోపలికి వచ్చేసినాం. మా పిల్లలకైతే హ్యాపీగా వాళ్ళకి నచ్చిన క్యాప్స్ షాపింగ్ అయితే చేపించేసి లోపలికి వచ్చేసినాం. కానీ మా వాళ్ళు ఇంకా రాలేరు. ప్రతిసారి ఇంతే, నేనే ఫస్ట్ వస్తా, వాళ్ళైతే లేట్గా వస్తారు. సో జూ పార్క్ లోపలికి వచ్చినాము. ఎయిట్ థర్టీకి స్టార్ట్ అయితే మొత్తానికి నైన్ ఫార్టీ ఫైవ్కి ఇక్కడ రీచ్ అయినాము. అప్పటికే మామూలుగా లేరన్నమాట జనాలు అయితే, బాబాయ్ ఫుల్గా జనాలు ఉన్నారు. అండ్ ఇక్కడ ఫోటోషూట్ చేసుకుంటున్నారు. సో మనం కూడా పోయి పిల్లలకి కొద్దిసేపు అట్లా ఫోటోషూట్ చేసి తర్వాత టికెట్ తీసుకొని లోపలికి అయితే వెళ్ళిపోదాము. సో ఇక్కడ ప్రాసెస్ ఏంటిది ఎట్లుంటుంది అని చెప్పేసి మొత్తం చూపిస్తా. ఫస్ట్ అయితే కొంచెం ఫోటోషూట్ చేసుకుందాం మా పిల్లలది. రావట్లేదా పిల్లరా? ఎప్పుడెప్పుడు లోపలికి వెళ్దామా లోపలికి వెళ్దామా అని చెప్పేసి మా పిల్లలకైతే ఫుల్ ఎగ్జైటింగ్ ఉంది. సో అట్లా నెహ్రూ జువాలజికల్ పార్క్ ఇక్కడైతే అందరూ ఫోటోషూట్ చేసుకుంటున్నారు. సో నెక్స్ట్ మనం టికెట్స్ తీసుకోవాలి. అక్కడికి ఇక్కడికి వచ్చే వాళ్ళైతే మస్ట్ అండ్ should తెలుసుకోవాల్సింది ఏంటంటే ఇవన్నీ కూడా not allowed అనమాట. సో ఇది సమ్మర్ హాలిడేస్ కాబట్టి చాలా మంది వస్తారు కాబట్టి యూజ్ అవుతుంది అని చెప్పేసి చెప్తున్నాను. ఎందుకంటే ఇక్కడ దాకా వచ్చిన తర్వాత వాళ్ళు కొన్ని వేరే వాళ్ళ దగ్గర ఉండేటువంటి వేరే బ్యాగ్స్ అయితే ఇస్తున్నారు. ఈ ఇక్కడ ఉన్న ఐటమ్స్ అన్నీ కూడా we should not carry inside the zoo park అంట. సో ఒకసారి అయితే అడిగి తెలుసుకుందాం ఏమేమి అలౌడ్ not allowed అని చెప్పేసి.
ఇక్కడికి వచ్చే ముందు ఆన్లైన్లో డెఫినెట్గా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ తెలుసుకొని రావాలి.
Thank God luckily ఇట్లాంటి హ్యాండ్ బ్యాగ్ అయితే అలౌడ్ అంట. కానీ షోల్డర్ బ్యాగ్స్, పెద్ద పెద్ద బ్యాగ్స్, హెవీ లగేజ్ అయితే not allowed.
Let's go to take ticket. పోయి టికెట్ తీసుకోవాలి. మా వాళ్ళు ఇంకా రాలేరు. సో మనమైతే మీ అందరి కోసం చిన్న చిన్న షూట్స్ చేసుకుందాం లోపలికి వెళ్ళి అని చెప్పేసి నేనైతే టికెట్స్ తీసుకున్నాను.
మనం జూ పార్క్ లోపల చేసే రైడ్స్కి కూడా ఇక్కడ టికెట్ తీసుకోవచ్చట. మేమైతే తీసుకోలేదు, మా వాళ్ళు అయితే అట్లా బయటనే తీసుకొని వచ్చేసారు. లోపల దేని అవసరం ఉన్నప్పుడు దాని దగ్గరికి వెళ్ళి అయితే తీసుకున్నాం అనమాట. సో లోపల ఉన్నటువంటి రైడ్స్ వాటి ప్రైజెస్ అన్నీ కూడా ఇక్కడ రాసి ఉన్నాయి బోర్డులో. సో ఇక్కడికి వచ్చి మొత్తానికి టికెట్ అయితే తీసుకున్నాము. టికెట్ దగ్గర కూడా విపరీతమైన జనాలు. సో నేనైతే అసలు ఇంకా షూట్ చేయలేకపోయినా, మస్తు ఇబ్బంది అయింది మాకైతే అక్కడ.
సో టికెట్ తీసుకొని అక్కడైతే లోపలికి అయితే వెళ్తున్నాము. సో మా బ్యాగ్ అయితే అలోడు, కాకపోతే లోపల ఉన్న వాటిని అయితే చెక్ చేస్తారు కావచ్చు. టికెట్స్ అయితే అడల్ట్స్కి eighty rupees, children's three to nine years half ticket అంట. సో ఫార్టీ రూపీస్ అన్నమాట. సో ఇది ticket details. So let's go inside and ఏమేమి ఉన్నాయని చూడడానికైతే మస్తు ఎగ్జైటెడ్ ఉన్నాం, ఎందుకంటే చాలా ఇయర్స్ బ్యాక్ అయితే వచ్చినాం మేము ఇక్కడికి. సో ఇయర్స్ తర్వాత వస్తున్నాం కాబట్టి చాలా చేంజెస్ అయితే. Let's go inside.
అట్లా హ్యాపీగా ఎంటర్ అయిపోయినాము. కష్టాలని టికెట్తో కొని మరీ తెచ్చుకున్నట్టయింది మా పరిస్థితి. ఈ ఎండాకాలంలో జూ పార్క్ వెళ్ళడం వల్ల ఏం లాభం ఉందనేది ఫుల్ వీడియో చూడండి.
అక్కడ మొత్తం అంతా మన టికెట్స్ చెకింగ్ అయితే చేసుకుంటారు. సో అక్కడ అట్లా అక్కడ టికెట్స్ చెకింగ్ అయిపోయిన తర్వాత లోపలికి అయితే ఎంట్రీ ఉంటుంది. సక్సెస్ఫుల్గా లోపలికి అయితే వచ్చేసినాం. ఎందుకంటే బయట ఇది తీసుకపోవద్దు అది తీసుకపోవద్దు అండ్ మేము కూడా కొంచెం ముందే తెలుసుకున్నాం అనమాట, ఏవేవో అలో చేయట్లేదు అని చెప్పేసి. Thank God మాకైతే ఏమీ ఇబ్బంది పెట్టకుండా లోపలికైతే పంపించేసిరు. ఈషా లోక్, ఈషా హ్యాపీ. ఇంత ఎండలో ఏం హ్యాపీయో ఏమో నాకైతే అర్థం కావట్లేదు. కానీ ఇంకా అందరూ జనాలు అంతే ఎండలనే వస్తున్నారు. ఈవినింగ్ టైంలో వస్తే ఏంటంటే ఒక టూ టూ అవర్స్ అట్లా టైం ఉంటుంది. త్రీ కోట్లు వస్తే ఇదే ఎండ ఉంటుంది. సో మార్నింగ్ రావాలని మేమైతే అట్లా అనుకున్నాం. సో ఎంట్రీలో అయితే భలే మంచి మంచి స్టాచ్యూస్ అయితే ఉన్నాయి, చూపిస్తాం. సో ఇవంతా కూడా అందరూ ఫోటోషూట్ చేసుకుంటా ఉన్నారు ఎంట్రీలో. సో మా పిల్లలు కూడా చేసేద్దాం మరి. Let's go, పదండి అక్కడికి. మా వాళ్ళు వచ్చేసరికి మాది సగం షూట్ అయిపోయేలాగా ఉంది యాక్చువల్గా.
కొన్ని సంవత్సరాల తర్వాత వచ్చేసరికి అసలు మామూలు చేంజెస్ కాదు, ఆల్రెడీ చెప్పినాను కదా. ఇట్లా లోపలికి వచ్చి వాచ్మెన్ అడిగితే ఇటు వెళ్ళండి అటు వెళ్ళండి రైటు లెఫ్ట్ అని చెప్పేసి చుక్కలు చూపించారు అనమాట. ఎటు వెళ్ళాలనో అర్థం కాని పరిస్థితి, ఎటు నుంచైనా ఎంట్రీ వెళ్ళొచ్చు అంట. ఫైనల్గా ఇక్కడ ఒక బోర్డు ఉందన్నమాట, రూట్ మ్యాప్స్. సో ఎటు నుంచి వెళ్తే ఎక్కడ ఏముంటాయి జూ పార్క్లో అని చెప్పేసి మేమైతే సగం కూడా చూడకుండానే వచ్చేసినాము. సో ఆ రూట్ మ్యాప్లో ఉన్నాయని కవర్ చేయాలంటే ఆల్రెడీ మా ప్రాణం సగంకి వచ్చేసింది ఆ రోజు మొత్తం పనంతా అయిపోయేలోపు అక్కడ.
సో అట్లా ప్రశాంతంగా ఒక చెట్టు కింద అయితే ప్లేస్ దొరికింది మా వాళ్ళు వచ్చేదాకా వెయిట్ చేయడానికి. జస్ట్ ఇప్పుడే ఎంటర్ అయినాం కానీ మా పిల్లలు వాటర్ అని అదని ఇదని చాలా ఫ్రస్ట్రేటెడ్గా ఫీల్ అవుతున్నారు.
ఇషా కమ్.
జూ పార్క్లకి ఎంటర్ అవ్వడం ఆలస్యము, నెక్స్ట్ ఫైవ్ మినిట్స్లో మా పిల్లలకి దాహం అని అదని ఇదని చెప్పేసి, ఇంకా పిల్లలు కాబట్టి ఏదో ఒకటి అడుగుతూ ఉంటారు కదా. సరే ఫైనల్గా మంచి ఐస్ వాటర్ తీసుకొచ్చినాం. పైన ఎన్ని డిగ్రీలు ఉందో ఎండ తెలియదు కానీ అసలు ఎండలో ఉండలేకపోతున్నాం, అంత ఎండగా ఉండే అనమాట. సో అప్పటికే ఉన్న కొద్దిసేపటికే వచ్చి పది నిమిషాలు కాలేదు, హాఫ్ బాటిల్ అయితే ఖతం చేసి నెక్స్ట్ అయితే ఇంకొక ప్లేస్కి వెళ్ళినాము.
అలా మేమైతే అటు నుంచి వచ్చినాం. రాగానే ఫస్ట్ ఇక్కడ ఈ గుహ అయితే ఉంది. ఇక్కడ ఏమేమి ఉన్నాయో ఒకసారి చూపిస్తా బ్యాక్ కెమెరా పెట్టి. సో ఇక్కడ రాసి ఉన్నటువంటి అన్నీ కూడా దీంట్లో ఉంటాయి అన్నమాట. సో ఈ గుహ లోపలికి వెళ్ళాలి. సో ఈ గుహ లోపలికి వెళ్ళాలంటే అక్కడ టికెట్ తీసుకోవాలంట. టికెట్ కౌంటర్ దగ్గర అయితే మామూలుగా లేరు జనాలు. సో ఇవన్నీ చూస్తూ ఉన్నాను అనమాట, మా వాళ్ళు వచ్చేదాకా కొంచెం ఒక ఐడియా వస్తుంది కదా అని చెప్పేసి. మా పాప చూడండి మామూలు స్టైల్ వేసుకోలేదు క్యాప్, ఎండలేదు కదా, ఎండ వచ్చినప్పుడు వేసుకుంటానని చెప్పేసి. సో ఇంకా మ్యాక్సిమం లోపలికి వచ్చేసినాం. ఇంకా లోపలికి పోతే వాళ్ళు దొరికే ఛాన్సెస్ ఉండవు, ఎందుకంటే లా ఫస్ట్ స్టార్టింగ్లో ఒక మ్యాప్ చూపించినా కదా అట్లా ఉంటుంది. ఒక్కసారి మిస్ అయినామంటే దొరికే ప్రసక్తే లేదనిపించింది నాకైతే. అందుకని చెప్పేసి ఇక్కడ ఒక ప్లేస్లో జస్ట్ ఒక టూ హండ్రెడ్ మీటర్స్ అట్లా నడిచి ఇక్కడ కూర్చున్నాం. ఈరోజు ఫుల్గా వర్కౌట్ అయ్యేటట్టుంది జిమ్లో. అమ్మ సారీ జూలో, జిమ్ అంటున్నా. సో వెయిటింగ్ ఫర్ మా వాళ్ళు. సో మా వాళ్ళకి ఇంకా చాలా టైం పెట్టేలా ఉంది. మా పిల్లలు అయితే ఇంకా ఏదో ఒకటి వెళ్దాం వెళ్దాం అంటుంటే టికెట్ అయితే తీసుకున్నాము నాక్ నాక్టర్నల్ యానిమల్స్ అండ్ రెప్టైల్స్ కోసము. సో ఇప్పుడు నాక్టర్నల్ యానిమల్స్ లోపలికి అయితే వెళ్తున్నాం. ఏముందో చూపిస్తాం. Come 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 Isha, let's go, Reyansh go. So లోపలికైతే నాక్టర్నల్ హౌస్ లోపలికైతే వెళ్తున్నాం. అమ్మా చాలా చాలా ఇయర్స్ తర్వాత వచ్చినాం అసలు. ఇంట్లో ఉంటాయి ఏంది? ఏయ్ ఏ లేదు, అందులో ఎవరో ఉంటారు. పదండి, భయపడకండి, ఓకేనా? చలో let's go. It's very dark inside. పదండి పదండి, ఏం కాదు, అవి లోపల మిర్రర్స్ లోపలే ఉంటాయి. పద. మనకి క్యాప్ అయితే బాగా కనిపిస్తుంది. ఓల్ చూసారా అక్కడ ఏంటది ఓల్, ఓకేనా? ఇది నిశాచర జంతువులు, నాక్టర్నల్ యానిమల్ హౌస్. బాగుందా? Nocturnal primates, creatures of the dark. So అట్లా మొత్తానికైతే చాలా చీకటిగా ఉంది. ఇందులో ఉంటాయి చూడండి. ఏంది ఇంత చీకటిగా ఉంటే ఎట్లా చూస్తారు, నాకు అర్థం కాలేదు.
ఇందు దేవాంగ పిల్లి. అరే
ఇందాక ఇంత చీకటిగా ఉంది ఎట్లా చూస్తారు అన్నా కదా, నిజంగా బ్రెయిన్ యూజ్ చేయకుండా నిశాచర జీవులు నాక్టర్నల్ యానిమల్స్ అంటే అవి చీకట్లోనే ఉంటాయంట, వెలుగులో బతకలేవంట. అందుకని చెప్పేసి ఇట్లా ఆ యానిమల్స్కి మొత్తం అంతా కూడా చీకటిగా ఏర్పాటు చేసిరన్నమాట ఆ గుహని. సో ఎందుకబ్బా ఇంత మంచిగా లైటింగ్ పెట్టకుండా చూడనీకే అని చెప్పేసి నేనైతే అనుకున్నా. సో చూసిరు కదా పిల్లులు, దేవాంగ పిల్లి అని చెప్పేసి పిల్లులకి ఒక్కొక్క దానికి ఒక్కొక్క పేర్లు అయితే పెట్టారు. కానీ ఓకే ఇంకా చిన్నప్పుడు మనమైతే చూసినాం కానీ పిల్లలు చూడలేరు కదా. పిల్లులకు కూడా మా పిల్లలు అయితే అసలు మామూలు హ్యాపీగా ఫీల్ కావట్లేదు. నాకైతే అసలు నిజంగా ఏం చేయాలని అర్థం కాలేదు, ఇంత దూరం వచ్చింది ఈ పిల్లుల్ని చూడడానికా. ఎందుకంటే ఈ గుహలో మొత్తం అంతా కూడా ఒకటి రెండు తెలియని యానిమల్స్ ఉన్నాయి కానీ అన్నీ కూడా నార్మల్గా రెగ్యులర్గా చూసేటివే. వాటికి ఇంకా వేరే ఎక్కడి నుంచో తీసుకొచ్చి పేర్లు అయితే పెట్టిరేమో అనిపించింది. కాకపోతే మా పిల్లలు అయితే వాటిని కూడా హ్యాపీగా చూసిర్రు, ఎందుకంటే వాళ్ళు కూడా ఫస్ట్ టైం కదా పిల్లులు అవి ఇవి డైరెక్ట్గా చూసింది లేదు కాబట్టి డిఫరెంట్గా అనిపించింది వాళ్ళకి. అండ్ ఇట్లా ఫోన్ కెమెరా కొట్టిన తర్వాత ఆ పిల్లుల కళ్ళులు మెరిసేసరికంటే ఇంకా డిఫరెంట్గా ఫీల్ అయినరు.
చాలా చీకటిగా ఉంది. వామ్మో, ఏంటిది? హనీ హనీ బ్యాడ్జర్ అంటది, హనీ బ్యాడ్జర్. ఇవన్నీ హనీ బ్యాడ్జర్స్. ఇక్కడ ఏంది common palm civet, common palm civet. యాక్చువల్గా ఇవన్నీ కూడా చీకట్లో ఉండే జంతువులు అంట, అందుకని చెప్పేసి ఇంత చీకటి ఉంచిరంట. వామ్మో, చిన్నపాటి నక్కలాగానే ఉంది. ఉందా? ఇంకా ఉన్నాయా? వామ్మో, తోడుగా అసలు ఎవరు జనాలు కూడా లేరు నిజంగా. స్కేరీ హౌస్ లాగుంది కదా కొంచెం. మా పిల్లలు మాత్రం కొంచెం కూడా స్కేర్ అవ్వట్లే. ఏంద్రా మొత్తం ఓపెన్ ఉంది. అంతేనా? అయ్యయ్యో, ఈ చూడు ఎలా ఏడుస్తున్నారు. అన్ని మిర్రర్స్ లోపలనే ఉంటాయి నాన్న, ఏం కాదు. అన్ని ఇగో అద్దాలంటే బయటికి రావు అద్దాల నుంచి. అయ్యయ్యో, చాలా మంది పిల్లలు అయితే భయపడుతున్నారు. మా పిల్లలు మాత్రం అసలు రాక్షసులాగా. ఈశా, నీకు భయం వేసిందా లోపల? భయమే లేదా? ఇది చూడు మా,
మీ మీ వీళ్ళకేమో భయం వేస్తుంది.
ఏం భయం కాదని చెప్పు వాళ్ళకి, ఏం కాదా.
లాస్ట్ వన్ స్కేరీ ఉంటాయి.
సో ఇది it's all about nocturnal house.
లాస్ట్ వన్ మొత్తం
ఇవే ఉన్నాయి అన్నమాట లోపల. So next go to reptile house.
ఇదేంటి ఏదో చుక్కలు చూపించినట్టుగా అనిపించింది జూ పార్క్లో అని చెప్పి ఇంత ఎంజాయ్ చేస్తున్నాం అనుకోకండి. ముందుంది ముసళ్ళ పండగ అనే సామెత ఒట్టిగా పుట్టలేదనమాట. దీనికోసమే ఫస్ట్ టూ త్రీ ప్లేసెస్కి బాగానే విజిట్ చేసినాము. తర్వాత అయితే చుక్కలు కనిపిస్తాయి అన్నమాట. సో ఆ నిశాచర జీవులను చూసిన తర్వాత రెప్టైల్స్ దగ్గరికి వెళ్తున్నాము. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ పాములు, తాబేళ్ళు, ఇంకా అట్లాంటి జాతికి చెందిన అన్నీ కూడా యానిమల్స్ ఇక్కడ ఉంటాయంట. సో ఏమేమి ఉంటాయి ఏంటిదని చెప్పేసి మరి వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. జూ పార్క్ మొత్తం కూడా మ్యాక్సిమం నా వీడియోల నుంచి చూపిస్తా. పార్ట్ వన్ మొత్తం రెప్టైల్స్కే సరిపోయింది, కానీ పార్ట్ టూలో మిగిలిన యానిమల్స్ మేమేం చూసినాము యాక్చువల్గా స్కిప్ చేయకుండా వదిలేసినవి పక్కకు పెడితే మేము చూసినవి అయితే ఈరోజు మీ అందరితో షేర్ చేస్తున్నాను, చూసేయండి.
సో ఇలా లోపలికైతే ఎంటర్ అవ్వాలి. మా పిల్లలు అయితే మస్తు ఎగ్జైటింగ్ ఉన్నారు స్నేక్స్ని చూడడానికి. ఎందుకంటే చిన్నప్పుడు ఊర్లలో పెరిగిన పెరిగిన వాళ్ళు అయితే పాములను అయితే చూసి ఉంటారు, కానీ ఇప్పటి పిల్లలు అయితే ఎవరు చూడలేదు. ఏ find up snakes, so many snakes look. ఇక్కడ ఒకటి, ఒక వన్ టూ త్రీ. ఇవి ఇట్లా పడుకొని ఉంటే మాకు ఏం ఎంటర్టైన్మెంట్ ఉంటుంది? స్నేక్స్ లేవండి, హ్యాపీగా పడుకున్నాయి అన్నీ.
లోపల ఇంకా ఉంటాయి.
లేదు నన్ను అంతే త్రీ. అవేంటి? ఏ రేయాన్స్ ఇటు చూడు, చదవాలి ప్రతి దగ్గర. అదేం స్నేక్? కొండ చిలువ, రెటిక్యులేటెడ్ కొండ చిలువ అంట. చూసావా? అన్ని సేమ్ సేమ్. అవన్నీ ఒకటే స్పైసెస్కి చెందినవి, అన్నీ ఒక దగ్గర ఉంటాయి. ఓకేనా? ఒకసారి దగ్గర నుంచి చూడు, అవి లేవట్లే. రెప్టాల్స్, క్లాస్ ఆఫ్ రెప్టీలియా. అగో దీంట్లో అన్ని లోపలనే ఉన్నాయి నాన్న. ఛీ, దూరంకేం చూడడానికి వచ్చినట్టు అయిపోయింది. అగో లోపల అక్కడ చెట్టుకు చుట్టుకొని ఉంది. స్నేక్ నేమ్ చదువు రేయాన్స్, కమ్ here. ప్రతి దగ్గర స్నేక్ నేమ్ చదవాలి. కొండ చిలువ, ఇండియన్ రాక్ పైథాన్ ఇది. ఓకేనా? ఏది ఇక్కడ ఏం లేదా? బాల్ పైథాన్ అంట, బాల్ పైథాన్ అసలు లేనే లేదు దీంట్లో. బాల్ పైథాన్ ఆ చెట్టు పైన చూసారా? గ్రీన్ కలర్ లో ఉంది. వెదురు పింజర పాము అంట అది, వెదురు పింజర పాము. ఓకేనా? Done. Both of you look here. ఏడుంది?
అక్కడ దాంట్లో
ఆ బౌల్ దాని లోపల ఉంది. అదేం పామంట?
పడుతుంది.
రస్సెల్స్ వైపర్, రక్త పింజర. ఈషా చూసావా? ఆ కదులుతుంది కదులుతుంది. ఇండియన్ కోబ్రా, నాగుపాము. ఇలా పడగదీస్తుంది కదా నాగుపాము, అది నాగుపాము. అన్ని పాములన్నింటిలో పెద్దదన్నమాట ఇది కోబ్రా. అగో ఈ లోపల ఒకటి అక్కడ రే అగో అక్కడ. సో అట్లా చాలా రకాల పాములు ఉన్నాయి. అవన్నీ కవర్ చేయాలంటే వీడియో లెంత్ అయిపోతుంది, మొత్తం ఈ పాముల దగ్గరనే అయిపోతుంది అనమాట. సో అది పాములు తెలియని వాళ్ళు ఎవరు లేరు కదా. సో అన్ని రకాల పాములు అయితే ఉన్నాయి, కాకపోతే అన్ని పడుకొని ఉన్నాయి. బయటకు వస్తే కనిపిస్తూ ఉండే, టీవీలో చూసినట్టుగా ఉంది అంతే. వావ్,
నీళ్ళలో కూడా కనిపిస్తుంది.
వాటర్ వాటర్ తాగడానికి దిగింది. వావ్, మన కోసమే దిగినట్టుందిరా. ఒక్కటి కదులుతలేదు అనుకుంటే ఒక్క పాము కదిలింది ఫైనల్ గా. చూసారా ఈషా, చూసావా? రెండు కాదు, సో మెనీ మూతులు చూడు ఎన్ని ఉన్నాయి, చాలా ఉన్నాయి. స్నేక్ జర్రిపోతు తెలుగులో, నల్ల తలగల రాజపాము ఆ కలర్ ఉంటది. Red sandal, red sand బా.
ఒకటి ఉంది, నేను
అట్లా మొత్తానికి అయితే రెప్టైల్స్ కంప్లీట్ అయిపోయింది. బయటకైతే వెళ్తున్నాం. ఎటు నుంచి ఎటు వెళ్ళాలో తెలియట్లేదే. ఓ ఇంకా ఉన్నాయి, ఇంకా ఉన్నాయా? నాగార్జున సాగర్ రేజర్ అట, అసలు ఉందా అందులో? అదే అదే ఉంది, కదులుతుంది చూడండి.
అదే చిన్న ఉంది, చిన్న ఉంది. బేబీ స్నేక్, బేబీ స్నేక్ కదమ్మా. వాళ్ళ అమ్మ ఎక్కడికో పోయింది, మట్టి లోపల ఉంది.
ఏంది వాళ్ళ అమ్మ ఎక్కడికి పోయిందమ్మా?
అక్కడ బయటకు పోయింది.
బయటకు పోయిందా వాళ్ళ అమ్మ? ఆహా
కర్ణాటక, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, తమిళనాడులో ఉంటాయి.
ఓకే. ఏ ఇది చూడు, ఇది చూడు, లోపల లోపల అటు లోపల ఉంది చూడు.
చూశాను, అక్కడ ఉంది.
అదేంటి? బ్యాండెడ్ రేజర్ అంట.
చాలా ఎన్ని స్నేక్, చాలా స్నేక్స్, చాలా స్నేక్స్ ఉన్నాయి.
వామ్మో చూసారా? షో షోకేస్ చేస్తున్నాయి, మీరు చూడాలని చెప్పేసి. ఇదేంటి? Common bronzy back tree snake అండి. ఇది మంచి కనబడుతుంది చూడండి, కనబడని స్నేక్స్ కనబడలేవు.
చాలా స్నేక్స్
వామ్మో
మీద చాలా స్నేక్స్ ఉన్నాయి.
అమ్మో ఎలా ఎక్కుతుంది చూసావా తల్లి? టీవీలో చూసినట్టుంది యాక్చువల్గా చెప్పాలంటే అంతే. ఎక్కడ ఉందా?
కనబడుతుంది.
ఇక్కడ
Yellow coloured
yellow coloured wolf స్నేకా?
ఇంకా వేరే దేశం. బ్యాండెడ్ కుక్కురి
ఏ come on tortoise.
Tortoise, చాలా టాటాయిస్.
Yes, slider, red eared slider, slider అట.
చాలా టాటాయిస్ ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ కూడా ఏమో ఉంది.
ఏంటుందమ్మా?
గోడ
అన్ని టాటాయిస్లే ఇవి. పదండి, అన్ని టాటాయిసెసే.
స్నేక్స్ ఉంటాయి ఇక్కడ. మనము ఎక్కడికి వెళ్తామో తెలుసా?
ఎక్కడికి వెళ్తున్నాం చెప్పమ్మా?
తర్వాత క్రొకడైల్.
క్రోకడైల్. ఏ చూడు చూడు, టాటాయిస్ ఎలా తింటుందో చూసావా? అదిగో కీరన్, I think I think
Indian black turtle అంట. Indian
it's very big no.
Indian black
Hi చెప్తుంది చూడండి, పైకి చూస్తూ ఉంది.
Mummy, baby లేవు.
Indian black
Length thirty eight to forty five centimetres, forty years అంట life span forty years.
Forty years అంట దానికి ఏజ్.
ఏహే కాదు, ఫార్టీ
లైఫ్ స్పాన్ ఉంటుందా? ఓకే ఓకే బతుకుతుంది. సారీ. చిన్న టాటైస్ బజ్జుకుందా? ఆహా, నీకు చెప్పిందా అది? సో ఫుల్ జనాలు అయితే వస్తున్నారు. ఎండ అని కూడా చూడకుండా పిల్లల కోసం చూపించడానికి ఇంత దూరం వస్తున్నారు. కాకపోతే రెప్టైల్స్ అయితే కోఆపరేట్ చేయలేవు, చాలా తక్కువ బయట కనిపించినాయి అన్నీ కూడా. లోపల అట్లా ఒక ప్లేస్లో చుట్టుకొని కూర్చున్నాయి అనమాట. ఏంటది, దాని పేరేంటి?
ఏమో రేం కాదు.
ఊసరవెల్ల ఏంది ఇది?
ఈ అమ్మ నాకు చిన్న బేబీ చిన్న టాటాయిస్ ఉన్నాయి ఇక్కడ.
లిజర్డ్. స్టార్ టాటాయిస్ చూసిరా?
చిన్న టాటాయిస్
స్టార్. ఇవన్నీ కూడా కీరా తినేటట్టున్నాయి. అగో టాటాయిస్ కీరా తింటుంది చూడు.
క్యారెట్ కూడా ఎయిటీ ఇయర్స్ అంటే మరి twenty five to eighty years. అమ్మో
అది కూడా టాటాయిసా ఏంటిది? ఇది ఒక రకమైన టాటాయిస్, వాటర్లో ఉంది అది. చూడు చూడు చూడు, మన కోసమే వచ్చింది. అగో అక్కడ చూడు లోపల, అగో ఇలా ఇలా అంటుంది.
తింటుంది అది, తింటుంది ఏదో ఫుడ్. ఆకలి
గాండ్రు కప్ప అంటావా? అమ్మో అదేదో ఉంటుందంట. పద పద కప్పలను చూస్తాం పద ఇంటి దగ్గర. అది
టంగు చూసావు ఎట్లా ఉంటుంది?
వాటర్ మానిటర్ ఇది.
వాటర్లో మానిటర్ చేస్తుందా?
ఇస్తా ఇస్తా పద, అటు పోయినాక ఇది అయిపోయినాక అన్నీ ఇస్తాను పద.
దీని ఏంది? Common water monitor.
Yeah
Common
నీటి ఉడుము. ఓకే ఉడుములు అంటారు కదా అవి. పద ఇక్కడ ఒకటి ఉందా?
ఇక్కడ
ఓకే మనకు దగ్గర నుంచి దూరం జరు.
ఇలా కార్నర్కి ఉండాలి.
అద్దాల వెలుగుకి సరిగ్గా కనిపించట్లేదు.
ఇదేంటిది?
సో ఇవి రెప్టైల్స్, ఇంకా చాలా ఉన్నాయి. పోదాము, ఒక టెన్ లాగ్స్ అయ్యేలాగా ఉన్నాయి ఈరోజు. మనకి చూస్తున్నారు కదా అందరూ, చూడండి వాటర్లో ఉన్నాయా చూడండి. అగో ఉంది చూడు వాటర్లో అక్కడ. అగో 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 ఒక్కటే ఉన్నట్టుంది చూసావా?
మమ్మీ
తాబేలు సొరంగం అంట. ఉన్నాయా? చాలా పెద్దదా?
ఏంది ఇది ప్రశాంతంగా గడిచిపోయింది పార్ట్ వన్ అనుకుంటున్నారా? అప్పుడే స్టార్ట్ అయింది కదా, ఇంకా మేము చూసింది చాలా తక్కువ అనమాట. నెక్స్ట్ వీడియోలో పార్ట్ టూలో మొత్తం అంతా కూడా చూపిస్తాను అనమాట. సో అప్పటి వరకు take care all of you, wait for next video. Thank you so much. నేను మీ శ్రీమతి స్వాతి.